ఒక చెప్పు దిగండి.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు గారి పూలే ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన.
మేడం గారు ఒక్క నిమిషం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, బడుగు బలహీన వర్గాల జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు సమాజానికి చేసినటువంటి సేవలు వెలగట్టలేనివి. ఈరోజు అస్పృశ్యత అనేటువంటిది ఒక దళితులు గిరిజనులకే కాకుండా బీసీల్లో కూడా తను అనుభవించారు. సుమారు దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాల క్రితం జన్మించినప్పటికి కూడా ఆ రోజులో ఉన్నటువంటి సామాజిక రుగ్మతల్ని చవిచూసి విద్యని కొనసాగించి తన విద్యతోటి ఈ వివక్ష మీద, బాలికా విద్య మీద, మహిళా విద్య మీద, దళిత గిరిజనుల విద్యల మీద ప్రోత్సహిస్తూ సామాజిక రుగ్మతల్ని తరిమి కొట్టేందుకు ఎనలేని కృషి చేశారు. వారు వారి దంపతులు ఇద్దరు కూడా సమాజంలోని ఈ వివక్షల మీద విద్య విద్య కొరకు ప్రోత్సాహం ఉద్యమాలు చేశారు. ఈరోజు వారు చనిపోయే దగ్గర దగ్గరగా నూట ముప్పై సంవత్సరాలు అవుతూ ఉంది. వారు జన్మించి రెండు వందల సంవత్సరాలు కావస్తుంది. అయినప్పటికీ వారి సేవలను గుర్తుపెట్టుకుంటూ జాతి యావత్తు వారికి నివాళులు అర్పిస్తున్నారంటే వారు చేసినటువంటి కృషిని మనం మర్చిపోలేము. ఈరోజు వారే కాదు, అంబేద్కర్ గారు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ సమాజానికి చేసినటువంటి సేవల్ని మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి వివక్షని వారి స్ఫూర్తితో మనం అధిగమించాలని చెప్పేసి కోరుతూ ఆ మహానుభావానికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సాంఘిక సంస్కర్త, మహిళల అభివృద్ధికి రూపకర్త, సమ సమాజ స్థాపన స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన స్టాచ్యూకు నివాళి అర్పించడం జరిగింది. ఆయన స్త్రీ విద్య అవసరాన్ని గుర్తించి అప్పుడే మహిళల కోసం ప్రత్యేకంగా స్కూల్స్ ఓపెన్ చేసి కృషి చేశారు, ఒక రెవల్యూషన్ చేశారు. అదేవిధంగా కుల వ్యవస్థను, కుల వివక్షను, మూఢనమ్మకాలను ఎదిరించారు. సామాజిక రంగాల్లోనే కాక అన్ని రంగాల్లోనూ ఆయన తన సేవలను అందించి తనదైన ఒక ముద్రను వేసి వేసిన మహనీయుడు. ఆయన్ని మనమందరూ కూడా స్ఫూర్తిగా, ఆదర్శంగా తీసుకుని మన ప్రకాశం జిల్లాని కూడా ఒక సమ సమాజ సమగ్రాభివృద్ధి చెందిన హండ్రెడ్ పర్సంటేజ్ లిటరేట్ చెందిన జిల్లాగా మార్చడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రెండు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన, అంటే పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించినటువంటి పూలే గారు సామాజిక వివక్షతకు వ్యతిరేకంగా, సామాజిక అసమానతకు వ్యతిరేకంగా పోరాడి సమాజంలో అన్ని వర్గాలు సమభాగంగా సమానంగా ఉన్నప్పుడే సమాజం కూడా గౌరవప్రదంగా అభివృద్ధికరంగా ఉంటుందనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళి, అదేవిధంగా శూద్రులకు కూడా విద్య అందించాలి, శూద్రులు కూడా విద్య అందుకునేది అర్హులు. మరి మహిళలు కూడా ఆ రోజు విద్యకు దూరంగా ఉన్నారు, వారికి కూడా విద్య అందించాలని. సమాజంలో విద్యతోనే సమాజ అభివృద్ధి జరుగుతుంది, సమాజ చైతన్యం జరుగుతుందని విశ్వసించి ఆ దశగా ప్రయాణం చేసి ఈ దేశంలో సామాజిక చైతన్యానికి నాంది పలికినటువంటి India's social first social reformer మన పూలే గారు. వారిని ఆదర్శంగా తీసుకుని మాకు గురువు, నాకు చైతన్య స్ఫూర్తి అని చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒకసారి అర్థం ఆలోచించాలి. ఈ రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు ఈ రోజు కూడా ఇంకా మనం సమాజంలో ఇంకా చూస్తూనే ఉన్నాం. కుల వివక్షత, కుల అసమానతలు, సామాజిక ఇవన్నీ చూస్తున్నాం. మనందరం కూడా గ్రంథాలు చదవటం, ఉపన్యాసాలు చెప్పడంకే పరిమితం కాకుండా సమాజంలో జరిగే ఈ రుగ్మతలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా సమాజ చైతన్యం కోసం కృషి చేయాలని మరొకసారి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగుజాడలు నడవటానికి ప్రతి ఒక్క వెనకబడిన కులాలు, వెనకబడిన కులాలే కాకుండా సామాజిక చైతన్యాన్ని కాంక్షించే ప్రతి వ్యక్తి పూలే గారిని ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచనని వీరిద్దరిని కలపగలుపుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ప్రత్యేకంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ ఈరోజు మేమందరం కూడా మనందరం కూడా ఇక్కడ ఉండి మాట్లాడే అర్హత, ఆ అవకాశాలు వచ్చినాయి అంటే ఆ మహానుభావుడు అందించినటువంటి ఒక ధీరోదాత్తమైన పోరాట ఫలితం.
మన ప్రకాశం జిల్లాలో మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి పెద్దలందరూ కూడా ఇక్కడికి రా చేయడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే పెద్దలు చెప్పినట్టుగా రెండు వందల సంవత్సరాల క్రితమే వారు జన్మించి సమాజంలో ఉన్నటువంటి మరి రుగ్మతలు అయితేనేమండి, కుల వివక్ష అయితేనేమండి, అంతేకాకుండా సతీ సహగమనము ఇలాంటివి అనేక రకాలుగా మనకి మన భారతదేశంలో మరి నిగూఢమై ప్రజలందరూ కూడా ఎంతగానో ఇబ్బందులు పడే రోజులు. ఆ రోజుల్లోనే ముఖ్యంగా ఇదంతా కూడా నిర్మూలించాలని అంటే కేవలం విద్య మాత్రమే దానికి సాధ్యమనే విషయాన్ని గ్రహించి తను మాత్రమే చదువుకునేది కాకుండా తన యొక్క భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని కూడా చదివించి మహిళ యొక్క విద్య కోసమే ఎక్కువగా పాటుపడి స్కూల్స్ కూడా ఏర్పాటు చేసి మహిళా విద్య కోసం ఎంతగానో కృషి చేసినట్టు మహామహర్షి మరి జ్యోతిబా పూలే గారు. వారు ఆ రకంగా మారడానికి వారి జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన కూడా జరిగిందండి. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో అప్పుడు బా బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండే రోజుల్లో ఒక వివాహానికి వెళ్ళిన సందర్భంలో మరి బ్రాహ్మణుల యొక్క వివాహంలో ఇతను పాల్గొన్నందుకు గాను మరి అదంతా కూడా చెడిపోయిందనే ఒక ఉద్దేశంతో మరి బ్రాహ్మణులందరూ అతన్ని వెలివేసే సమయంలో మరి తను ఎంతగానో బాధపడి థామస్ ఫైన్ అనే ఒక ఒక బుక్ని, అంటే మానవ హక్కుల పుస్తకాన్ని అతను చదివి తద్వారాగా తను ఇంప్రెస్ అయ్యి తద్వారాగా మరి ఈ రకంగా మనం ఈరోజు మనం అందరము చెప్పుకునే విధంగా అనేక రకాల మార్పులు సమాజంలో తీసుకురావడానికి ఒక ఆద్యుడు, పూజ్యుడు, మొట్టమొదటిసారిగా మనము మహాత్మాని పిలుచుకున్న గొప్ప నాయకుడు కూడా మరి జ్యోతిబా పూలే గారు. అలాంటి వారి ఆశయాలను మనం ఖచ్చితంగా కూడా మరి గ్రహించాలి. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి నాయకులు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, వారి ఆశయాలను ఖచ్చితంగా అమలు చేసే విధంగా కనుక ముందుగంజలో ఉన్నట్లయితే ఈ రోజు ఉన్నటువంటి ఇంకా కుల వ్యవస్థ ఇంకా ఉంది మనకి, ముఖ్యంగా గ్రామాల్లో అయితే ఇంకా కుల వివక్ష వివక్ష ఇంకా ఉంది. కాబట్టి అదంతా నిర్మూలించాలి అని అంటే ఖచ్చితంగా మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ముందుకు కృషి చేయాలని చెప్పి.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.